పశ్చిమ గోదావరి జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగం, తణుకు మండలం, వేల్పూర్ అండి ఇది. ఇక్కడ చూసారా, నవధాన్యాలు అంటే ప్రకృతి వ్యవసాయ విభాగం వారు ఇచ్చినటువంటి నవధాన్యాలు పచ్చిరొట్ట విత్తనాలు అనమాట అండి ఇవి. ఆల్రెడీ 5 అడుగులు ఎత్తు పెరగడం జరిగింది ఇవి. నువ్వులు చూసారా, నువ్వులు ఆల్రెడీ కాపుకి వచ్చింది ఇది. మనం తీసుకోవాలంటే పలసాయని తీసుకొచ్చి, ఇదిగో పెసర, పెసర కూడా పిందులేస్తుంది. అలాగే గోంగూర, పుల్ల గోంగూర, తోటకూర కూడా ఉంది. ఇలా మనం కొన్ని రకాలు తీసుకొచ్చి మనం కొన్ని రకాలని మనం పచ్చిరొట్టగా కలియదున్నుకోవచ్చు. చాలా మేలండి. మనం రైతు ఉపయోగించే ఎరువులు చాలా వరకు తగ్గుతాయి ఇవి వేసుకోవడం వల్ల. చాలా బాగుందండి రొట్ట, ఎక్కడ కూడా డ్యామేజ్ కాలేదు. అయితే మిషన్ కోత వల్ల డ్యామేజ్ అవుతుందని అనుకుంటారు, కానీ ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు. చాలా బాగా వచ్చినాయి. ప్రకృతి వ్యవసాయ విభాగం, పశ్చిమ గోదావరి జిల్లా, తణుకు మండలం, వేల్పూరు. గున్నం రంగారావు గారు అనే రైతు పొలంలో వేసినటువంటి నవధాన్యాల విత్తనాలు అండి ఇవి. చాలామంది రైతులు అనుకుంటారు మిషన్ తొక్కేస్తే పాడైపోతాయని అనుకుంటారు, కానీ ఎక్కడా కూడా మిషన్ తొక్కేసిన అటువంటి ఆనవాలు కానీ, ఎక్కడ పాడైపోయిన విత్తనాలు కానీ ఎక్కడా లేవు. అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి విత్తనాలు. ఇంచుమించు నా ఎత్తు 5 అడుగులు పెరిగినాయండి ఇవి అప్పుడేనే. జనుము కానీ జీలుగు కానీ ఎక్కడా కూడా మిషన్ తొక్కేసిందన్న నిరుత్సాహపడడానికి ఎక్కడా లేకుండా మొత్తం అన్నీ కూడా బాగా వచ్చినాయండి మొక్కలు. చూడండి కావాలంటే ఎక్కడా మిషన్ తొక్కినటువంటి ఆనవాలు ఎక్కడా కనపడదు. గోంగూర, తోటకూర అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇలా వస్తే మనకి రైతులు కూడా సంతోషిస్తారండి. చాలా బాగుంది. రైతులు ఎవరు కూడా కొత్తగా వేయాలనుకున్న రైతులు కూడా ఎవరు నిరుత్సాహపడక్కర్లేదు. ఎందుకంటే విత్తనాలు ఎక్కడ పాడవు. మళ్ళీ మిషన్ తొక్కినా కూడా మళ్ళీ లెగిసి జీవం పోసుకుని అవే మొత్తం కమ్మేసింది. చూసారా రొట్ట, చాలా బాగుందండి.